Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. మనము చపాతీలు ఎక్కువగా చేసుకుంటూనే ఉంటాం కదా, అలాంటప్పుడు చపాతీలు మనం వేడి నీటితో కలుపుకున్నట్లయితే చపాతీ పిండి అనేది మనకి మృదువుగా ఉండి చపాతీలు చాలా మృదువుగా ఉంటాయి. ఒక బౌల్ తీసుకుని అందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బాగా మరిగిన నీళ్లను ఈ గోధుమ పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ గోధుమ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనము తడిపి ఉంచాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడే మనము చపాతీలు చేసుకున్నా కూడా మనకి చపాతీలు చాలా మృదువుగా కూడా ఉంటాయి. తర్వాత మనము ఇలా చేసుకున్నటువంటి చపాతీలు అనేవి చాలా పలచగా కూడా వస్తాయి. తర్వాత పెనం మీద ఈ చపాతీలు వేసుకుని మనము కాల్చుకోవాలి. మనం ఎక్కువగా ఆయిల్ వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము పిండిని కలిపేటప్పుడే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదండి. తర్వాత ఈ చపాతీలు అనేవి చాలా మృదువుగా కూడా ఉంటాయి. చపాతీలు ఎక్కువసేపు ఉన్నా కూడా గట్టి పడిపోకుండా సుతిమెత్తగా మృదువుగా కూడా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేలాగా మెత్తగా ఉంటాయి. ఇవి ప్రయాణాలప్పుడు, తర్వాత పిక్నిక్లప్పుడు కూడా మనం ఇలా తయారు చేసుకుని తీసుకెళ్ళినట్లయితే తినడానికి చాలా బాగుంటాయి. టిప్ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. Thank you for.